ఈరోజు ఈ రేషన్ కార్డులను ఎట్లా తగ్గించాలి, రేషన్ కార్డుల సంఖ్యను పెంచి లేనటువంటి వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతలేదు. ఆనాడు ఎవరైతే ప్రభుత్వ పరంగా అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ కూడా పరిగణనలో తీసుకొని వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగుల కింద కాకుండా వాళ్ళకు రేషన్ కార్డులు ఇచ్చినటువంటి ప్రభుత్వం, వాళ్ళ జీతభత్యాలకు కూడా కొద్దిపాటివే కాబట్టి వాళ్ళను మా మామూలు మరి మధ్యతరగతి కింద తీసుకొని వాళ్ళను గుర్తించి పేదవాళ్ళుగా గుర్తించి వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి వాళ్ళనందరినీ కూడా కట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆదాయ పరిమితి చూస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఎవరైతే ప్రభుత్వ కన్సర్న్గా పనిచేసేటువంటి వాళ్ళను తగ్గించేటువంటి ప్రయత్నం. మొత్తంగా చెప్పాలంటే రేషన్ కార్డులను తగ్గించాలని మరి రకరకాల ప్రయత్నాలు ఈరోజు చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చి నాలుగు వందల రోజులు అవుతున్నది. మరి ఒక్క హామీ అన్న అమలు చేసిండ్రా అంటే ఏ హామీ అమలు చేయడం లేదు. తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు, మళ్ళీ ఈ రేషన్ కార్డు పేరు మీద అప్లికేషన్ తీసుకుంటున్నారు. అసలు ఎన్నిసార్లు అప్లికేషన్ తీసుకుంటారు? ప్రజాపాలన అప్లికేషన్లే మాకు తెలిసినంత వరకు కోటి పది లక్షలు, కోటి పన్నెండు లక్షల అప్లికేషన్లు అధికారంలోకి వచ్చిన తర్వాతనే మీరు తీసుకున్నారు. ఆ అప్లికేషన్లు ఏమైనాయి? ఆ అప్లికేషన్లో తీసుకున్నప్పుడే అన్ని వివరాలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డు కోసం అప్లికేషన్లు తీసుకుంటున్నారు. తర్వాత బీసీ కులగణన కోసం కూడా అప్లికేషన్లు తీసుకున్నారు. అన్ని వివరాలు మీ దగ్గర ఉన్నాయి ఇప్పటికే. నిజంగా మీకు నీతి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఈ తీసుకున్నటువంటి అప్లికేషన్లలోనే అర్హులు ఎవరు, అర్హులు కానటువంటి వాళ్ళు ఎవరు, రేషన్ కార్డులు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ కాలయాపన చేయడం కోసం, కాలం వెళ్ళబుచ్చడం కోసం, మేమేదో చేస్తున్నామని చెప్పడం కోసం ఈ అప్లికేషన్లు తీసుకోవడం తప్ప ఇంకోటి కాదనేది మనకు ఖచ్చితంగా కనబడతా ఉంది. అంటే అప్లికేషన్లే తప్ప దాని ఫలితం లేదు. ఇప్పటిదాకా చూసుకుంటూ వస్తున్నటువంటిది ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు చూసినట్టయితే శూన్యం తప్ప ఏం లేదు. అదేవిధంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం brs పార్టీ పక్షాన. యథాతథంగా దీన్నే కొనసాగించడం, గతంలో ప్రభుత్వం ఏదైతే మరి ప్రజల సౌకర్యార్థం వారిని ఆ ఆర్థిక స్థితిగతులను పెంచిందో ఇప్పుడు కూడా పెంచి ఇవ్వాలి అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాలయాపన పేరుతో పదే పదే అప్లికేషన్లు తీసుకోవడం ఏదైతే ఉన్నదో ప్రజలను ఇది వంచించడం తప్ప ఇంకొకటి కాదు. దీన్ని విసుక్కుంటున్నారు ప్రజలు ఇప్పటికే, ఎన్నిసార్లు తీసుకుంటారు అప్లికేషన్స్ అని. మరి దీన్ని వెంటనే ప్రభుత్వం ఆలోచించి దీనిపైన తగిన నిర్ణయం తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎస్సీలకు సంబంధించినటువంటి విషయంలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు చూసినట్టయితే చాలా బాధాకరంగా ఉన్నది. తరతరాలుగా వెనుకబడ్డటువంటి ఎస్సీ ఎస్టీలు చదువుకు దూరంగా ఉండి ఆర్థిక స్తోమత లేక, భూమి లేక, జాగలేక అనేక పేదరికంతో ఉన్నటువంటి ఎస్సీలను ఈ ప్రభుత్వం ఘోరంగా వంచిందని చెప్పచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేసినారో, చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో మీరు అనేక హామీలు ఇచ్చినారు, లెక్కకు మించిన హామీలు ఇచ్చినారు. ఇందులో ఏ ఒక్కటన్నా అమలైందా అని అంటే ఏ ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదు. అది బోను ఇప్పటి వరకు ఎస్సీ శాఖకు సంవత్సరం దాటినా ఒక మంత్రిని నియమించకపోవడం చాలా దురదృష్టకరం. అంటే ఎస్సీల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇది అని మనకు అర్థమవుతా ఉంది. అదేవిధంగా నిన్న మొన్నటి వరకు ఎస్సీ శాఖకు సంబంధించినటువంటి ఎండి పోస్టును కూడా క్రియేట్ చేసి ఐదు నెలలు ఆరు నెలలు ఖాళీ పెట్టింది. ఎస్సీ యాక్షన్ ప్లాన్ లేదు గత సంవత్సరం. ఎస్సీ యాక్షన్ ప్లాన్ ఉంటేనే దాని మీద పెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో మరి ఆ సంవత్సర కాలంలో ఎస్సీలకు సంబంధించినటువంటి అనేక స్కీమ్స్ కావచ్చు, తర్వాత ప్రోగ్రామ్స్ కానీ అమలు చేయడం జరుగుతుంది. ఎస్సీ ప్లాన్ సబ్ అసలు ప్లానే లేదు. తర్వాత రేపు హడావుడిగా ఇరవై మూడో తారీఖు నాడు భట్టి విక్రమార్క గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఎందుకు అని అంటే రెండో తారీఖు నుంచి మళ్ళీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి మరి ఇవన్నీ కూడా ప్రజల సమక్షంలో సభా సాక్షిగా మళ్ళీ ప్రవే చూపించాల్సి వస్తుంది కాబట్టి ఈరోజు మళ్ళీ హడావుడిగా మీటింగ్ పెట్టి నిన్నగాక మొన్న అధికారులకు ఆదేశం ఇచ్చినట్టుగా నేను పేపర్లో చూసిన. ఏమని? ఎస్సీ సబ్ప్లాన్కు సంబంధించినటువంటి నిధులు మీరు ఏవేవైతే స్కీములు ఉన్నాయో వాటికి వెంట వెంటనే కేటాయించండి అని.
చాలా హాస్యాస్పదంగా అనిపించింది. ఎందుకంటే సరిగ్గా ఈ రోజుకి పదకొండు రోజులు ఉన్నది సమావేశాలు. ఈ పదకొండు రోజులలో మీరు అసలు సప్లాన్కు సంబంధించినటువంటి నిధులు ఏ విధంగా ఖర్చు చేయగలుగుతారు? ఇప్పటి వరకు ముఖ్యమంత్రి ఒక్క సమీక్ష సంవత్సర కాలంలో ఎస్సీలకు సంబంధించినటువంటి సప్లాన్ పైన కానీ, మీరు కేటాయించినటువంటి డబ్బుల పైన కానీ అసలు ఏం స్కీమ్స్ జరుగుతున్నాయి అనేటువంటిది ప్రజాప్రతినిధులతో కానీ, అధికారులతో కానీ, లేదా ప్రజా సంఘాలతో కానీ ఒక్క సమీక్ష చేసిండ్రా? ఇక మరి మీరేమో చేవెళ్ళ డిక్లరేషన్, మీ మాటలు చూస్తే కోటలను దాటుతున్నాయి. ఇవి ఎప్పటి నుంచి ఏకంగా అరవై సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా, ఆనాడు ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి నినాదం గరీబీ హఠావ్, అప్పటి నుంచి ఇవే మాటలు చెప్తున్నారు. నిజంగానే ఎస్సీ వర్గాలలో, ఎస్టీ వర్గాలలో పేదరికం పోయిందా? మరి మీరు కేటాయించినటువంటి ని నిధులు ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్సీ సప్లాన్కు సంబంధించినటువంటి నిధులు సవ్యంగా ఖర్చు చేయాలి, అవి డైవర్ట్ కావద్దు, నిజంగా వాళ్ళకే చెందాలని ప్రజా సంఘాలు, ఎస్సీ ఎస్టీలు ఉద్యమాలు చేస్తే తప్ప ఆ పైసలు ఖర్చు కానటువంటి పరిస్థితి. ఈరోజు కూడా రేవంత్ రెడ్డి అదే విధానంలో మళ్ళీ నడుస్తున్నట్టుగా మనకు ఖచ్చితంగా కనబడుతున్నది.